ఇంకా చివరిదైనటువంటి నవదుర్గలో బుధవారం నాడు సిద్ధిదాత్రి.
హ్మ్.
ఈవిని పూజించడం వల్ల ఏంటి మనం చూడండి, వరుసనే స్థిరత్వం, తపస్సు ఇవన్నీ చేసుకుంటూ వచ్చేటప్పటికి ఏం కావాలి మనకి? చివరికి మోక్షం కావాలి.
అవునండి.
సో ఈవిడ మోక్షప్రదాయి, అందుకని సిద్ధిదాత్రి.
హ్మ్.
ఆవిడ అలా ప్లెజెంట్గా ఉంటుంది, మనం ఆరాధించడం వల్ల మోక్షం మనకి ఇస్తుంది.
హ్మ్.
కాబట్టి ఈవిడి ఒక్కొక్క దేవతకు కూడా మనం మేము ప్రత్యేకంగా ఒక్కొక్క అన్నార్చన, ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు కట్టు పొంగలి, ఒకరోజు క్షీరాన్నంతో ఆ అన్నంతో అర్చన చేస్తాం, ఒకరోజు ముద్గానం, ఒకరోజు అది ప్రసాదంగా ఇస్తాం.
హ్మ్. హ్మ్. ఓకే. అది ప్రసాదంగా ఇస్తారు భక్తులకి?
అంటే ఆ టైంలో ఆ పూజ జరిగిన టైంలో మనం ఇస్తాం.
హ్మ్.
రెగ్యులర్గా రెగ్యులర్ ప్రసాదాలు ఉంటాయి. సో ఈ దీక్ష చేసుకున్న వాళ్ళకి మధ్యాహ్నం మనం భోజనం ప్రొవైడ్ చేస్తున్నాం, సాయంత్రం కూడా పలహారం ప్రొవైడ్ చేస్తున్నాం. ఇక్కడ ఉండి చేసుకున్న వాళ్ళు మధ్యాహ్నం
హ్మ్. ఇప్పుడు ఈ దీక్ష తీసుకునే వాళ్ళు ఇక్కడ ఏమైనా వచ్చే ముందు నేమ్ ఏమైనా ఎన్రోల్ చేసుకోవాలంటారా?
ఆదివారం లోపు వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఐడి మనకు చెప్తే సరిపోతుంది.
హ్మ్.
ఇంకా ప్రత్యేకంగా మనకి ఏం లేదు, మేము చేసుకుంటాం చక్కగా అనుకున్న వాళ్ళు హాయిగా వాళ్ళు వచ్చి ఆదివారం లోపు మనకి, అంటే ఎందుకు లేదండి అంటే ఆ రోజు వచ్చినా మాకు ఇబ్బంది ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఇంతమంది ఉన్నారంటే వాళ్ళకి ప్రత్యేకంగా మనం కేటాయించాలి కదా.
అవును.
దీక్ష చేసుకునే వాళ్ళకి వాళ్ళకి కొన్ని ఆ ఫుడ్ కానీ మేము తీసుకుంటాం.
హ్మ్.
తొమ్మిది రోజులు జాగ్రత్త, ఏది పడితే అది వండి పెట్టడానికి కావద్దు దీక్ష చేసుకున్న వాళ్ళకి.
అవునండి.
అంటే కొంచెం ఈ ఫ్రూట్స్ సలాడ్ ఇవన్నీ కూడా కొంచెం ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అవును.
అంటే మంత్రజపం ఎక్కువ చేయడం వల్ల వాళ్ళకి వేడి అది రావడం వల్ల బూడిద గుమ్మడికాయ జ్యూస్ ఇలాంటివన్నీ ప్రొవైడ్ చేస్తాం.
ఓకే. అంటే మంచి డైట్ ఫుడ్ కూడా ఇస్తున్నారు.
డైట్ ఫుడ్ డైట్ ఫుడ్ అంటే దీక్షకి అదే దీక్ష ఉండకూడదు.
అంటే ఎలాగో వాళ్ళు దీక్షలో ఉంటారు. నీరసంగా ఉండ వస్తుంటుంది. హ్మ్.
సో దానికోసమని మనం చేస్తాం. ఇంకా గురువారం విజయదశమి నాడు చివరి రోజు, ఆ రోజు ప్రత్యేకంగా స్త్రీలచే శ్రీచక్రార్చన చేయించాలని ఒక కోరిక.
అబ్బా! ఎక్సలెంట్ అండి. హ్మ్.
ఇక్కడ ఒక శ్రీ రేరు.
జనరల్‌గా అది చాలా మంది రేర్ అది చేయించుకోవడం. హ్మ్.
సో శ్రీచక్రార్చన ప్రత్యేకంగా శ్రీచక్రం ఏంటి, అందరూ శ్రీచక్రార్చన శ్రీచక్రార్చన అంటారు, అయితే అది ఏమిటో తెలియదు మనకేమీ తెలియదు అసలు ఏంటి అక్కడ ఏముంది, అసలు ఆ శ్రీచక్రం చేయడం వల్ల ఏంటి, దాని ఆరాధన ఏంటి, అసలు ఎలా చేయాలి, సింపుల్గా ఎలా చేసుకోవాలి, ప్రతి ఒక్కరూ ఎలా చేసుకోవాలి అన్న దానికి ఆ రోజు ప్రత్యేకంగా శ్రీచక్రాన్ని ఏర్పాటు చేసి కొంచెం పెద్ద సైజులో ప్రతి ఒక్క మహిళచే ఇదైతే తప్పకుండా మిస్ కాకుండా చేసుకోవడం మంచిదని నా అభిప్రాయం.
అవును. ఆహ్, ఎలా చేస్తారు? దానివల్ల ఉపయోగం ఏంటనేది ఎవరికీ తెలీదు. హ్మ్. హ్మ్.
దీనికి అందరూ ఆహ్వానితులే, మేము ప్రత్యేకంగా అందరినీ పేరు పేరున పిలుస్తున్నామే అని అనుకోండి. మీరు మీరు అందరూ ఆహ్వానమే.
లే అసలు ఎంతమంది వస్తారని ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు మీరు?
అంటే మేము వారాహి నవరాత్రి మేము వారాహి నవరాత్రిలో మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు.
అంటే మీరు లాస్ట్ టైమ్ ఒక మాట అన్నారు. అవును.
అసలు ఏంటి మేము అసలు మేము ప్రిపేర్ కూడా కాలేదు.
హ్మ్.
కానీ మరి అమ్మవారి దయో, మా గురువు గారి దయో, నా మా పూర్వ గురువుల దయో, నాకు చాలామంది గురువులు ఉన్నారండి, పూర్వ గురువుల దయో, వాళ్ళ ఆశీస్సులో పెట్టగానే బాగానే వచ్చారు.
అమ్మవారు రప్పించుకున్నారనుకోలేదేమో. హ్మ్.
దీనికి కూడా వస్తారనే నమ్మకం నాకు ఉంది, ఎలా ఉంటారనే నమ్మకం.
హ్మ్.